నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. ధర్మం జీవన విధానం. నిత్య జీవితంలో మనం చేసే ప్రతి పనికి, ప్రతి ఒక్కరికి కూడా ఒక ధర్మం ఉంటూ ఉంటుంది. ఆ ధర్మాన్ని అనుసరించే క్రమంలో మనకెన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. వాటిని ప్రేక్షకులు మాకు ఈమెయిల్ ఉత్తరాల ద్వారా పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మొదటి ఉత్తరం చూద్దామమ్మా.
చెప్పండి అమ్మా.
భీమవరం నుంచి సుబ్బలక్ష్మి గారు రాస్తున్నారు. బిల్వదళాలు, తులసి దళాలతో పూజ చేసిన తర్వాత కడిగి మళ్ళీ వాడవచ్చా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
తులసి దళాలు ఒకసారి పూజ చేసిన తర్వాత పనికిరావమ్మా. ఒకసారి అసలు చెట్టు నుంచి కోసి కోసి అనకూడదేమో, తుంచి తీసుకుని వచ్చి పూజ చేసేటప్పటికే సగం వాడిపోయి ఉంటాయి. అవి మళ్ళీ పూజకి పనికిరావు. ఆ విధమైనటువంటి అనుమతి ఒక బిల్వదళాలకుంది. బిల్వదళాలని ఒక్కసారి కోసుకొచ్చి వాడిపోకుండా ఉంటే ఎన్ని రోజులైనా వాడచ్చు. మనం మామూలుగా పూలు అవి ముందర కోసినవి వాడం వాడము అని అనడం తప్పు, ఈ రోజుల్లో అనకూడదు ఆ మాట. ఎందుకంటే మనం కొనుక్కుని పూజ చేసేటటువంటి పరిస్థితులు వచ్చాక, పూలు కొనుక్కుని పూజ చేసే పరిస్థితులు వచ్చాక వాళ్ళు ఎప్పుడు కోస్తారో ఎప్పుడు తెస్తారో, మనం కొనడం వాళ్ళ పొద్దునైనా వాళ్ళు ముందు రోజు అంతకు ముందో కోసుంటారు. అందువల్ల ఇంకా దాన్ని మన కంటితో చూడని దాన్ని పక్కకు పెట్టేసి ఇవాళ తెచ్చాం ఇవాళ పూజ చేసామని అనుకుంటుంటాం. కానీ అదే మన ఇంట్లో అయితే నిన్న పూసిన పూలు ఇవాళ పూజ చేయం, నిన్న కోసిన పూలు ఇవాళ పూజ చేయం. ఒక్క బిల్వదళాలకు మాత్రం అటువంటి అనుమతి ఉంది. మీరు ఎప్పుడు తెచ్చుకున్నా వాటిని వడిలిపోకుండా ఉండే వరకు వాటిని వాడచ్చు అని చెప్తారు. అంతేకాదు, వాటిని ఒకసారి దేవుడికి పూజ చేసిన తర్వాత దాన్ని తీసి మళ్ళీ కడిగి, వీలైతే పాలతో లేకపోతే మామూలు నీళ్లతో కడిగిన తర్వాత మళ్ళీ దాన్ని పూజకు ఉపయోగించవచ్చు అని ఒక్క బిల్వదళానికి మాత్రమే అనుమతి ఉందమ్మా. దానికి ఉన్న లక్షణం ఏమిటంటే వాతావరణంలో ఉన్న తేమనంతా గ్రహించగలదు అది, అందువల్ల తొందరగా వాడిపోదు. శివుడికి బిల్వదళాలతో అర్చించటంలో కూడా ఉన్న విశేషం అదే. శివుణ్ణి నిరంతరం అభిషేకాలు చేసి వాతావరణం అంతా కూడా తడితడిగా ఉంటుంది. వాతావరణంలో ఉన్న తడిని తడి వల్ల వచ్చేటటువంటి ఒక ముంజు వాసన అంటాం, అటువంటి వాసనని పోగొట్టగలిగిన లక్షణం ఉంటుంది బిల్వదళానికి. కనుక వాతావరణంలో ఉన్న తడిని గ్రహిస్తుంది కనుక అది త్వరగా వాడిపోదు, ఎప్పటికప్పుడు తాజాగానే ఇవాళ చెట్టు నుంచి కోసినట్టే ఉంటుంది. అందువల్ల కొద్ది రోజుల పాటు దాంట్లో వాడిపోయిన లక్షణం మొదలయ్యే వరకు దాన్ని వాడచ్చు, తులసిని మాత్రం వాడకూడదు.
మరో ఉత్తరం చూద్దామమ్మా. రాజమండ్రి నుంచి రాంబాబు గారు రాస్తున్నారు. తీర్థాన్ని మూడు సార్లు తీసుకుంటారు, ఎందుకు తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
సాధారణంగా ఆధ్యాత్మికంగా చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా మనం మూడుగా చేస్తూ ఉంటాం. ఇంకా నిత్య జీవితంలో కూడా ఏమన్నా అంటే ఇది ముమ్మాటికే నిజం అంటూ ఉంటాం. ఈ మూడు మాటలేమిటి అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు అనే అర్థంలో ఒకటి, అంతేకాకుండా భూర్భువ సువర్ లోకాలనే అర్థం, సత్వరజస్తమో గుణాలని అర్థం. ఇన్ని మూడిటికి ఉన్నాయి గనక ప్రతిదానికి నువ్వు ఏ అర్థంలో చెప్తున్నావో ఆ అర్థంలో అని మామూలుగా చెప్తాం. ఇప్పుడు ఈ తీర్థం తీసుకునేటప్పుడు మూడు సార్లు తీసుకోవడంలో కారణం ఏమిటి అంటే స్థూల శరీరం పరిశుద్ధమవుతుంది ఒకసారి తీసుకున్నప్పుడు, సూక్ష్మ శరీరం పరిశుద్ధమవుతుంది రెండోసారి తీసుకున్నప్పుడు, మూడోసారి తీసుకున్నప్పుడు కారణ శరీరం అని ఏదైతే చెప్తామో అది శుద్ధమవుతుంది. తీర్థం అన్న దానికి తరింపచేసేది, పవిత్రీకరించేది అని అర్థం. ఇలా ఈ మూడు శరీరాలని శుద్ధం చేసేది. అంతేకాకుండా త్రికరణాలను కూడా శుద్ధం చేస్తుంది. త్రికరణాలంటే మనం ఏదైనా మూడు సాధనాలతో చేస్తాం ఏ పని చేసినా, నోటితో మాట్లాడడం ద్వారా, చేతితో చేయడం ద్వారా, లేదా మనస్సుతో ఆలోచించటం ద్వారా. ఈ మూడే కదా త్రికరణాలు. అందువల్ల ఈ మూడింటి ద్వారా అంటే మనో వాక్ కాయ కర్మలు అన్నారు. స్థూల శరీరంతో చేసేది, వాక్ నోటితో చేసేది, మనస్సు ఆలోచనతో చేసేది. ఈ మూడు రకాలుగా మనం చేస్తున్నాము. పాపాలు చేస్తున్నాం, పుణ్యాలు చేస్తున్నాం. ఆ పాపాలు ఏమైనా ఉన్నట్టయితే, ఏదైనా దోషం ఉన్నట్టయితే ఆ దోషాలన్నీ పవిత్రీకరించబడాలి అని చెప్పి పవిత్రీకరించే, తరింపచేసేటటువంటి తీర్థాన్ని మూడుసార్లు తీసుకుంటాం.
అమ్మ మరో ఉత్తరం చూద్దాం. కాణిపాకం నుంచి గణపతి గారు రాస్తున్నారు. పూజాగది తూర్పు ముఖంలో ఉండాలని ఎందుకంటారు, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
తూర్పు ముఖం అంటే దేవుడిదా మనిషిదా? ఇది చాలామందికి సందేహం. అయితే ఈశాన్యంలో దేవుడి గది పెట్టుకుంటాం ప్రశస్తమని అంటారు కనుక ఈశాన్యంలో దేవుణ్ణి పెడితే దేవుడేమో పడమటి వైపుకు చూస్తూ ఉంటాడు, మనమేమో ఉత్తరం తూర్పు వైపుకు కానీ ఉత్తరం వైపుకు కానీ చూస్తూ ఉంటాం. అలా ఉత్తరముఖంగా మనం చూడడం అన్నది శ్రేయస్కరం అని చెప్పి పెద్దలు మనకి చెప్పే మాట. తూర్పు అనేటటువంటి పదానికి తూరు అంటే ప్రవేశించు అని అర్థం.
ఏ వైపు సూర్యుడు ప్రవేశిస్తాడో భూమి మీదకి ఆ వైపుని మనం తూర్పు అంటున్నాం. సూర్యుడు ఆత్మకారకుడు, జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడు. మనం ప్రార్థన చేసేది కూడా ధియో యోన ప్రచోదయాత్ అని చెప్పేటటువంటిది ఎవరై ఏదైతే నా బుద్ధులను చక్కగా ప్రచోదన చేస్తుందో అని చెప్తామే, అది కూడా ఎవరు? సవితృమండల మధ్యవర్తి అయినటువంటి నారాయణుడే కదా. కనుక ఆ సూర్యుడు ప్రవేశించేటటువంటి తూర్పు దిక్కు వైపుకి మనం తిరిగి ఉన్నట్టయితే ఆ సూర్యుడి నుండి వచ్చేటటువంటి ఆత్మకారకమైనటువంటి కిరణాలు కానీ ప్రభావం కానీ మన మీద బాగా పడతాయి. అంతేకాకుండా సూర్యుడు సమస్తమైనటువంటి జ్ఞానానికి మూలం. ఈ ఆత్ ఈ జ్ఞానం అంతా కూడా మొట్టమొదట ఆయనకే చెప్పానని చెప్తాడు కదా భగవద్గీతలో, ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహం అవ్యయం అని చెప్పుకునేటటువంటి దాంట్లో అందులో ఈ సూర్యుడు కూడా రావడం జరుగుతుంది. కనుక హనుమంతుడు కూడా నేర్చుకున్నది సూర్యుడి దగ్గరే జ్ఞానాన్నంతా. అటువంటి సూర్యుడి వైపుకి తిరిగి మనం గనక చేసినట్టయితే ఏదైనా పూజ మొదలైనవి మనకి జ్ఞానం కలుగుతుంది. మన శరీరంలో కూడా మనకి జ్ఞానం కావాలి అంటే, తెలివి కావాలి అంటే, మరచిపోయింది గుర్తు కా గుర్తు తెచ్చుకోవాలి అంటే మనం మన శరీరంలో ఉన్న తూర్పు దిక్కును చూస్తాం. ఎక్కడుంది తూర్పు దిక్కు అంటే ఇదే. అందుకే మర్చిపోతే ఏం చేస్తాం? బయటికి చూడం, కళ్ళు మూసుకుంటాం. కళ్ళు మూసుకోగానే చూపు ఇక్కడికి వెళ్తుంది. అందువల్ల జ్ఞాన కేంద్రం గనక తూర్పు, వెలుగు ప్రసరించేటటువంటి ప్రదేశం గనక వెలుగు మీద ఇష్టం కలిగినటువంటి భారత జాతి మనం. భా అంటే వెలుగు, రతి అంటే ఇష్టం, భారత జాతి అంటే వెలుగులో ఇష్టం కలిగినటువంటి జాతి. అటువంటి భారత జాతి గనక మనం ఆ తూర్పు వైపుకి తిరిగి జ్ఞాన సముపార్జన కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎక్కడ ఏ చిన్న అవకాశం దొరికినా ఆ జ్ఞాన సముపార్జన విషయం వదిలిపెట్టమమ్మా. అందుకని తూర్పు ముఖంగా కూర్చుని ధ్యానం కానీ పూజ కానీ చేస్తే బాగుంటుంది, ఎక్కువ శ్రేయస్కరం అని మనకు పెద్దలు చెప్పినటువంటి మాట.
అమ్మ మరో ఉత్తరం చూద్దామమ్మా. తిరుపతి నుంచి తులసి గారు రాస్తున్నారు. ఏ ఏ సమయాల్లో ఏ దేవుణ్ణి పూజించాలి తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
కాలం భగవత్ స్వరూపం. కాలాన్ని మనం ప్రత్యేకంగా ఆరాధించటానికి పద్ధతి ఎక్కడుంది? గడియారం కాలం కాదే, గడియారం కాలాన్ని సూచిస్తుంది అంతే. కనుక కాలాన్ని ఆరాధించటం ఎట్లా అంటే భగవంతుని యొక్క చైతన్యం ఎప్పుడెప్పుడు ఏ రకంగా భూమి మీద అవతరిస్తూ ఉందో ఆ ఆయా సమయాల్లో ఆ చైతన్యాన్ని గనక, భగవత్ చైతన్యాన్ని గనక మనం ఆరాధించినట్టయితే కాలస్వరూపుడైనటువంటి భగవంతుడిని ఆరాధించినట్టు ఉంటుంది. ఉదాహరణకి ఈ సంధ్యావందనం చేసేటటువంటి వాళ్ళు సంధ్యా సంధ్యాంతర్పయామి, సావిత్రీం తర్పయామి, గాయత్రీం తర్పయామి, సరస్వతిం తర్పయామి అని చెప్తారు. అంటే మొట్టమొదట సూర్యుడిలోనే ఆ నారాయణ శక్తి ఉదయం పూట సవిత్రి రూపంలో ఉంటుంది, మధ్యాహ్నం పూట గాయత్రి రూపంలో ఉంటుంది, సాయంత్రం సరస్వతి రూపంలో ఉంటుందన్నారు. అంటే సూర్యుడు మనకు నిత్యం కనపడే సూర్యుడిలోనే ఈ భగవంతుడి యొక్క ఆ శక్తి మూడు రూపాల్లో ఉన్నట్టే సంవత్సరం మొత్తం మీద ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రూపంలో భగవంతుడి యొక్క శక్తి మనకి కనపడుతూ ఉంటుంది. కనుక ఎప్పుడు ఏ రూపంలో భూమి మీద ఆయన అవతరిస్తాడో ఆ రూపంలో ఆరాధిస్తాం. రూపం మారినా ఉన్నది ఒకటే దైవం, అది విషయం. కనుక మనకి భాద్రపద మాసంలో గణపతిని ఆరాధించాం, అబ్బాయి గారిని ఆరాధించటం అయిపోయింది కదా, వాళ్ళ అమ్మగారిని ఆరాధిస్తాం ఇప్పుడు ఆశ్వయుజ మాసంలో.
ఆశ్వయుజ మాసంలో.
ఆ అమ్మని అబ్బాయిని అమ్మని ఆరాధించాక అమ్మగారు ఏం చేస్తుందమ్మా, తీసుకెళ్ళి నాన్నని చూపిస్తుంది. మొట్టమొదటి లలితా సహస్రనామంలో మనకు మొదటి నామం ఏముందమ్మా, శ్రీమాత అని ఉంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిదో నామం ఏముంది, శివశక్త్యైక్య రూపిణి అని ఉంది. శివుడితో కలిసిన శక్తి స్వరూపంగా ఉన్నది తీసుకెళ్ళి అమ్మవారి దగ్గరికి అయ్యవారి దగ్గరికి చేరుస్తుంది. ఇదిగో బిడ్డ నీ తండ్రి ఇతడు అని చెప్పి అమ్మ చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంది. అందువల్ల అబ్బాయి అబ్బాయి చేపట్టుకున్నటువంటి అమ్మగారు అయిన తర్వాత ఎవరు రావాలి, అయ్యగారు రావాలి. కార్తీక మాసం వస్తుంది, కార్తీక మాసం వస్తే శివుణ్ణి ఆరాధిస్తున్నాం. ఇట్లా కాలంలో ఎప్పుడు భగవంతుడు ఏ రూపంలో అవతరిస్తే ఆయా రూపాల్లో ఆ భగవత్ చైతన్యాన్ని అటువంటి ఆకారంలో అటువంటి రూపంలో ఉన్నట్టుగా ఆరాధించటం సనాతన ధర్మం మనకి ఇచ్చినటువంటి సంప్రదాయం అమ్మ. ఇది అయిపోయిన తర్వాత మరి వీళ్ళని అయిపోతే ఈ కుటుంబం కలిసి ఎక్కడికి వెడుతుందండి, పుట్టింటికి వెడుతుంది. అందువల్ల విష్ణువుని ఆరాధిస్తాం మార్గశిర మాసం రాగానే. వీటన్నిటికీ మూలంగా ఉండేటటువంటి సూర్యుడిని ఆరాధిస్తాం ఎప్పుడు సంక్రాంతి, ఆ తర్వాత మాఘమాసం. ఇట్లా కాలానుగుణంగా ఒకే ఒక భగవత్ చైతన్యాన్ని సందర్భానుసారంగా భిన్నమైన రూపాలలో భిన్నమైన తీరులలో రీతులలో ఆరాధిస్తూ ఉంటాం. ఏకం సత్ విప్రా బహుధా వదంతి. ఉన్న పరమాత్ముడు ఒక్కడే, పండితులు మాత్రమే రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. పేర్లేవైనా ఒకటే. ఇంట్లో బుజ్జి కన్నా అంటారు, ఆఫీస్లో మన పదవితో పిలుస్తారు, కొడుకు అమ్మ లేకపోతే నాన్న అంటాడు, ఫ్రెండ్స్ ఒరే అంటారు. అందరూ ఒకరినే కదా పిలిచేది. అట్లాగే అనేక నామాలలో అనేక సందర్భాల్లో ఉన్న ఒకే ఒక భగవత్ చైతన్యాన్ని మనం భిన్న నామాలతో భిన్న పద్ధతుల్లో సేవించుకుంటూ ఉంటాం.
మరో ఉత్తరం చూద్దామమ్మా. అరసవెల్లి నుంచి భానుమూర్తి గారు రాస్తున్నారు. ఈశాన్యంలో దేవుణ్ణి పెట్టే వీలు లేకపోతే ఏం చేయాలో తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
ఈశాన్యంలో దేవుణ్ణి పెట్టడంలో ఒక చిన్న శాస్త్రీయ అంశం ఉందండి. భూమి అక్షం ఏదైతే ఉందో అది తొంభై డిగ్రీల కోణంలో, లంబకోణంలో ఏం లేదు, ఇరవై మూడున్నర డిగ్రీలు వంగి ఉంటుంది అటుపక్క, అది కూడా ఈశాన్యం వైపుకు వంగి ఉంటుంది. అందువల్ల అక్కడ ఎక్కువ బరువు పెట్టకూడదు అన్న ఉద్దేశంతో ఖాళీగా ఉంచమని, ఖాళీగా ఉన్నది ఈశానుడు అంటేనే దైవము అని కదా, అంటే శివుడు. ఆ శివుడి స్థానం గనక అది దేవుడి స్థానం ఖాళీగా ఉంచమని చెప్పారు. లేకపోతే మనం తీసుకెళ్ళి బియ్య బస్తాలు బొగ్గుల బస్తాలు పెట్టామంటే బరువు ఎక్కువైపోదు. అంటే మన ఇంటిలో ఈశాన్యాన్ని కొంచెం తేలిగ్గా ఉంచడం ద్వారా భూమి మీద ఉన్నటువంటి జీవులందరూ ఆ పని గనక చేసినట్టయితే ఆ భూమండలానికి ఉన్నటువంటి ఈశాన్యం మీద బరువు కొంచెం తగ్గుతుంది అని, అంతకన్నా ఇంకేం లేదు. ఒక సింబాలిక్, దీనివల్ల తగ్గుతుందా అంటే చెప్పలేం, కానీ సింబాలిక్గా నేను నీ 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 యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని దానికి నేను సహకరిస్తున్నాను, ఒక నైతిక బలం ఉంది, అది భౌతిక బలం కన్నా ఎక్కువ కనుక అందుకని ఖాళీగా ఉంచటం ఉంటుంది. దేవుడు పెట్టామంటే ఎక్కువ పెట్టము అనే ఉద్దేశంతో. అయినా అక్కడ ఈశ్వరుడు యొక్క స్థానం కనుక ఇంట్లో అక్కడ ఈశ్వరుడు ఉండనే ఉంటాడు. మనకి వీలు కాకపోయిన సందర్భంలో అక్కడ టాయిలెట్స్ కట్టడం కానీ స్టోర్ రూమ్ పెట్టడం కానీ చేయకుండా కాస్త ఖాళీగానే ఉంచండి. అదే సమస్యలు అంతకన్నా ఇంకేం లేవు. రకరకాలైనటువంటి పద్ధతుల్లో కడుతున్న ఇళ్లల్లో అటువంటి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. అలా కాకపోతే ఎక్కడైనా పెట్టుకోవచ్చండి, దేవుడు సర్వాంతర్యామి, ఎక్కడ ఉన్నా పర్వాలేదు. ఇంకా దీనికి మన వాళ్ళు చెప్తారు, ఇందులో శాస్త్రీయత ఎంతో ఉందో ఎంత ఉందో నాకు తెలియదు, కానీ మనం మామూలుగా ఈశాన్యం మూల దేవుణ్ణి పెట్టుకుని తూర్పు వైపుకు తిరిగి కనుక ధ్యానం చేసుకుంటే జ్ఞానం కలుగుతుంది అంటారు. అంతే కదా, ఇందాకే అనుకున్నాం తూర్పు వైపు జ్ఞానానికి కారణమవుతుంది అని. అదే పడమటి వైపుకు చూస్తూ పూజ చేసుకున్నట్టు అంటే దేవుడు తూర్పు వైపుకు చూస్తూ మనం పడమటి వైపు గనక తీసినట్టయితే ఆ పడమటి దిక్కున వరుణుడు అది అధిపతి కనుక దానికి ఆ వరుణుడు దగ్గర ఉండేది ఎవరంటే లక్ష్మీదేవి గనక బాగా ధనం వస్తుంది అంటారు. సరే, ఉత్తర దిక్కున కుబేరుడు, ఆయన చూస్తూ చేసిన ఆయన ఒక్కసారి మన వైపు కన్నెత్తి చూశాడంటే కనకవర్షం. ఇటొచ్చి దక్షిణం వైపుకు మాత్రం తిరిగి చెయ్యొద్దంటారు. ఎందుకంటే దక్షిణ దిక్కున పితృదేవతలు ఉంటారు. పితృదేవతలు ఈ దేవతలు ఒకళ్ళకొకళ్ళు శత్రువులు, కానీ ఎవరి డొమైన్ వాళ్ళది, ఎవరి రాజ్యం వాళ్ళది. అందువల్ల అటువైపుకు తిరిగి చేసేవన్నీ పితృదేవతలకు చెందుతాయి. మనం ఏ దేవుణ్ణి గురించి చేస్తున్నామో ఆయనకు అందదు గనక. కనుక వీలుని బట్టి ఎక్కడో ఒక ప్రదేశంలో దేవుణ్ణి పెట్టుకోండి.
అక్కడ పెట్టుకుని కూడా దక్షిణం వైపు కాకుండా మిగిలిన ఏ దిక్కుకైనా చూసి నమస్కారం చేస్తూ దేవుణ్ణి పూజ చేసుకోవచ్చు.
అమ్మ, మరో ప్రశ్న చూద్దామమ్మా. కాకినాడ నుంచి రాధగారు రాస్తున్నారు. పిల్లలు లేని వారు సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు పూజిస్తారు, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
అన్ని విషయాల మాట ఎట్లా ఉన్నా సుబ్రహ్మణ్య స్వామిని చూడంగానే ఎత్తుకుని ముద్దు పెట్టుకుని ఎత్తుకోవాలనిపిస్తుందమ్మా. చంటి పిల్లాళ్ళ కనపడతాడు, ఎంత ముద్దుగా ఉంటాడో కదా. అలా చూడంగానే మన మనసులో సంతానోత్పత్తికి సంబంధించిన హార్మోన్లు కలుగుతాయేమో, అది నేను మామూలుగా అనుకుంటాను, అది మామూలు. కానీ మన వాళ్ళు ఎందుకు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు అంటే, సుబ్రహ్మణ్యుడు ఎలా ఉంటాడమ్మా? సర్పాకృతిలో ఉంటాడు. ఆయన రూపం అదే కదా, సర్పంలాగా ఉంటాడు. సర్పంలా ఉండేవి సంతానోత్పత్తికి కారణమైనటువంటి శుక్రకణాలు అదే ఆకారంలో ఉంటాయి. శుక్రకణాలని ఆరాధించినట్టే వాటిని దుర్వినియోగం చేసి, వాటిని పట్ల అపచారం చేసి, వాటిని మనం నిందించటం లాంటివి నోటితో కాకపోయినా ప్రవర్తనలో చేసినప్పుడు సంతానం కలగదు. మరి వాటిని ఆరాధిస్తే సంతానం కలుగుతుంది. వాటిని ఎట్లా ఆరాధిస్తారు? మనిషి శరీరంలో ఉన్న శుక్రకణాలను తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆరాధించడానికి వీలవదు కదా. అయినా ఆరాధించే పద్ధతి వేరే ఉంటుంది కదా. అందుకని వాటికి ప్రతీకగా ఉండేటటువంటి సర్పాకృతిలో ఉండే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారు. ఈ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించేటటువంటి మార్గాలన్నీ కూడా స్త్రీలకి సంతానోత్పత్తి కలగడానికి అడ్డుకునేటటువంటి అనారోగ్యం శరీరంలో ఏముందో వాటిని పోగొట్టే పదార్థాలని ఆయనకి నివేదన చేసి తినడంగా చెప్తారు మనకి. ఏమున్నాయమ్మా, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించేటటువంటి వాళ్ళు ఆ రోజున వండిన పదార్థాలు తినరు, కత్తిపీటతో ఏమీ చెయ్యరు, పొయ్యి వెలిగించరు. వీలైతే తప్పనిసరి ఇంట్లో వాళ్ళు ఉంటే వండి పెట్టాలి కనుక, అది కూడా గ్యాస్ స్టవ్ కనుక సమస్య లేదు. కట్టెల పొయ్యి అయితే పొరపాటును కూడా వెలిగించరు, ఎందుకంటే కట్టెల్లో పురుగులు ఉండొచ్చు. ఆ పురుగులన్నీ సుబ్రహ్మణ్య స్వామికి ప్ర ప్రతీక గనక ఆయన్ని ఆరాధిస్తూ ఆ పురుగులు చంపినట్టయితే మనకి హాని కలుగుతుంది గనక అంచేత అవి చెయ్యరు. ఆహారం ఏం తీసుకుంటారు? పచ్చి పాలు, పొయ్యి మీద పెట్టని పాలు. సుబ్రహ్మణ్య స్వామికి పోసే పాలు కూడా పచ్చిపాలే పోస్తారు, కాచిన పాలు పోయరు. ఆయనకి నివేదన కూడా పచ్చిపాలే పెడతారు. చిమ్మిలి, చలిమిడి, అరటిపండు, పానకం, వడపప్పు, ఇవి ఇవన్నీ శరీరానికి చలవ చేసేటటువంటివి.
చిమ్మిలి.
అందులో చలిమిడి కడుపు చలవ అని మనకు ఒక మాట చెప్తారు పెద్దవాళ్ళు. అమ్మాయి పుట్టింటికి వెడితే చలిమిడి పెట్టి పంపిస్తారు. నిజానికి ఇప్పుడు నాలుగు రోజులు నిలవ ఉండాలని చెప్పి పాకం, బెల్లం పాకం పట్టిన చలిమిడి పెడుతున్నారు. కానీ నిజానికి పెట్టాల్సింది ఏమిటి అంటే తడి పిండి ఏదైతే ఉందో, అంటే బియ్యం నానబెట్టి పిండి కొట్టి ఆ తడి పిండిలో బెల్లం కలిపి తయారు చేసినటువంటి చలిమిడి ఏదైతే దేవుడికి మనం నివేదన చేస్తామో అది ప్రధానం.
అదే సుబ్రహ్మణ్య స్వామికి నివేదన చేస్తారు. దేవుడికి ఎప్పుడు నైవేద్యం పెట్టినా చలిమిడంటే ఆ పాకం పట్టినటువంటి బెల్లంది కాదు, అందులో పంచదార అసలే కాదు. కనుక బెల్లము తడి బియ్య పిండి కలిపి తయారు చేసినటువంటి చలిమిడి తిన్నట్టయితే గర్భధారణకి అడ్డంకిగా ఉండేటటువంటి కొన్ని సమస్యలు స్త్రీలకి తగ్గుతాయి. తర్వాత చిమ్మిలి పెడతారు. ఆ చిమ్మిలి కూడా అటువంటిదే. మనకి ఆడపిల్లలందరికీ తెలుసు ఏ సందర్భంలో మన అమ్మాయిలకి చిమ్మిలి పెడతాము. ఆ చిమ్మిలి పెట్టారు అంటేనే ఆ లోపల ఆ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఏదైతే ఉందో అదంతా క్లీన్ అయిపోతుంది, శుభ్రపడుతుంది. అది శుద్ధి అయితే కదా సంతానం కలిగేది. కనుక సరే ఇలాంటివి చలవ కలిగించేవి ఇవి మాత్రమే తింటూ తింటూ అంటే దీన్ని ఆయనకి నివేదన చేసి నివేదన చేసిన మాత్రమే తినాలో నియమం పెట్టి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించటం వల్ల అటు భక్తి కలుగుతుంది. రెండోది ఈ చేస్తున్నామనేటటువంటి తృప్తి వల్ల శరీరంలో తగినటువంటి హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి, ఆరోగ్యము బాగుపడుతుంది. అంతేకాకుండా ఈ సుబ్రహ్మణ్య స్వామి అంటే సర్పరూపంలో ఉంటాడు కదా, సర్పాలన్నిటికీ తల్లి మానసాదేవి అని చెప్తారు. ఆ మానసాదేవి అనుగ్రహం కావాలి అంటే ఆవిడ సంతానం ప్ర ప్రదానం చేయగలిగిందే కనుక ఈయన్ని సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలని చెప్తారమ్మా.
అమ్మ, ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు తెలియజేయడమే కాకుండా ఆధునిక యుగంలో చాలామందికి పెద్దవారు ఉండకపోవచ్చు, వేరే కారణం ఏదైనా ఉండొచ్చు, వారికి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. ఈ ధర్మ సందేహాలు వేదికగా శాస్త్రవచనంగా ఎన్నో విశేష విషయాలు తెలియజేశారు మాకందరికీ. ధన్యవాదాలమ్మా.